Other thing than the word of God. దేవుని యొక్క వాక్యము కాక మరేది చూడటానికి నువ్వు చర్చికి రాటల్లా. Is right? వచ్చారా? నాతో పాటు వచ్చారా వాళ్ళు? Praise the Lord. మోషే ఏమనుకున్నాడంటే దేవుడి మీద ఆనుకోకుండా తనెవరో తనకి తెలిసిపోయినట్టుగా ప్రవర్తించడం వల్ల ఎనభై ఏళ్ళు అక్కడక్కడ తిరగాల్సి వచ్చింది. ఈరోజు నీవు కూడా నీ శక్తి నమ్ముకుంటున్నావు. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించక నువ్వు ఇంకా తిరుగుతానే ఉన్నావు. అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ తిరుగుతానే ఉన్నావు. ఇక తిరిగింది చాలు. దేవుడు వైపు తిరిగి ఇప్పుడు this is time to turn to God. ఇది దేవుడి వైపు తిరిగే సమయం. అక్కడ ఇక్కడ తిరిగే సమయం కాదు. ముచ్చటలో కాలం గడిపే సమయం కాదు. లోకముతో సాంగత్యము కాదు. క్రీస్తుతో సహవాసము, వాక్యముతో సహవాసము, పరిశుద్ధాత్మతో సహవాసము. Amen. Can I ask a question? ఒక ప్రశ్న అడగచ్చా? Who are you? నీవెవరివి? Still we have question mark faces. ఇప్పటికి కూడా మనకి.